బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ధర్పల్లి మండలం వాడి ఒన్నజిపేట్ నడిమితండాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. విద్యుత్ కూడా స్తంభించింది. కరెంటు కొరతతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో విద్యుత్ శాఖ అధికారులు మరమ్మతులు చేపట్టారు. ఈ నేపథ్యంలో పలు గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి గ్రామాల్లో అన్నదానం, నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. పంట మొత్తం నీట మునిగిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కానీ సహాయం చేయకుండా ఫోటోలకు పోజులు ఇస్తున్నారు అక్కడున్న కొంతమంది నేతలు. ఇస్తున్నైతే మరోపక్క దీనిపై స్థానికులు కూడా మండిపడుతున్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే ఆదుకోవాలని కాలనీ వాసులు అయితే కోరుతున్నారు. ఇదే అంశంపై C P M new democracy Bheemgal area కార్యదర్శి వి బాలయ్య గారు మనతో పాటు మాట్లాడడానికి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. బాలయ్య గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే మేడం నమస్తే.
బాలయ్య గారు చెప్పండి, నిజామాబాద్ లో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాము. వరదలతో కొట్టుమిట్టాడుతున్నారు, విద్యుత్ స్తంభించింది, ఆకలి కలమటిస్తున్నారు. సో ఈ పరిస్థితులు చూస్తుంటే అసలు స్పంది అక్కడున్న అధికారులు స్పందిస్తున్నారా? కనీస సహాయక చర్యలు ఏమైనా చేపడుతున్నారా? ఏమనిపిస్తుంది మీకు చూస్తుంటే?
నిన్న నేను అక్కడ ప్రత్యక్షంగా విలేజ్ లో పోవడం జరిగింది. నిన్న అక్కడ ఏంటంటే ఎమ్మెల్యే గారు వచ్చారు, మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గారు వచ్చారు. కనీసం ఎలాంటి సహాయం, ఆర్థికంగా సాయం చేయకుండా, వాళ్ళకి బియ్యం ఇవ్వకుండా, ఎలాంటి హెల్ప్ చేయకుండా, ఒక భరోసా ఇవ్వకుండా వెళ్ళిపోయారు. అనామతి కలిసిపోయారు. అది తప్ప మిగతా ఏం సాయం చేయలేరు. ఇలా నిరా నిరా అక్కడ బాధితులు దాదాపు చాలా మంది నిరసన వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళు ఎలాంటి మాకు సాయం చేయట్లేదు అని చాలా బాధ వ్యక్తం చేస్తారు. అక్కడ పరిస్థితి చూస్తే మేడం, ఇళ్లలో మొత్తం దాదాపు ఒక ఆరు ఏడు ఫీట్ల వరకు హైట్ గా ఊర్లోకి నీరు రావడం జరిగింది. ప్రతి ఇల్లు ఇంట్లోకి నీళ్ళు వెళ్ళినాయి. అక్కడ బియ్యం అంతా తడిసి ముద్దయింది, బట్టలు ఖరాబ్ అయినాయి, ప్రతి ఒక్క ఐటమ్ ఖరాబ్ అయింది మేడం. అక్కడ అక్కడ చూస్తే పరిస్థితి ఘోరంగా కన్నీరు ముందుగా ఏడుస్తా ఉన్నారు. అక్కడ పరిస్థితి చూస్తే ఊర్లోకి ఆ ఊర్లోకే దాదాపు చెట్లే కొట్టుకొచ్చినాయి మేడం. అక్కడ
ఓకే, సో అంటే
అక్కడ దాదాపు ప్రహరీ గోడలు కూలిపోయినాయి, స్కూల్ అంతా మట్టి పెట్టేసింది. ఇక్కడ గందరగోళ పరిస్థితి. అక్కడ కరెంట్ లేదు, నీరు లేదు, ఏమీ లేదు.
ఓకే ఓకే బాలయ్య గారు, అంటే మీరు అక్కడ ఆ ఏరియాకి వెళ్ళారా, చూసారా?
నీరు
అంటే కొంతమంది అక్కడికి వస్తున్నారు, పోతున్నారు, ఫోటోలకి పోజులు ఇస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. సో బాధితులు మీతో ఏమన్నా మొరపెట్టుకున్నారా వాళ్ళ ఆవేదన?
అవును మేడం, అవును మేడం. నిన్న నిన్న వెళ్ళాం మేడం. నిన్న పోతే దాదాపు వాళ్ళు బాధితులు చెప్పారు మేడం, అందరు వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, కనీసం ఎలాంటి హెల్ప్ చేయట్లేదు, ఎలాంటి మాకు భరోసా ఇవ్వట్లేదు, కనీసం మాకు తిందామంటే తిండి లేదు, నీళ్లు లేవు. ఒక స్వచ్ఛంద ఒక డాక్టర్, ఆ ఊర్లో డాక్టర్ వేరే ఊర్లో డిస్ప్లేలో ఉన్నాడు, అక్కడ అతను వచ్చి అక్కడ భోజనం పెడితేనే మేము తింటున్నామని మాకు ప్రత్యక్షంగా చెప్పడం జరుగుతుంది. నేను కూడా వీడియో రికార్డ్ కూడా చేసుకున్నాం మేడం, అది వాయిస్ రికార్డ్.
ఓకే బాలయ్య గారు, అంటే మీరు ప్రభుత్వం తరపున ఏం చేయాలని అనుకుంటున్నారు అక్కడ? అంటే ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది ప్రస్తుతం సహాయక చర్యలు వాళ్ళకి అని అనుకుంటున్నారు?
అయితే ప్రభుత్వం తరపు నుంచి ఏంటంటే మేడం, అక్కడ హెల్త్ క్యాంప్ పెట్టాలి ప్రజెంట్. ఎందుకంటే అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు చాలా బీమార్లు వచ్చే అవకాశాలు అక్కడ పరిస్థితి చూస్తే. అట్లాగే అక్కడ దాదాపు వ్యవసాయం పూర్తి ఖరాబ్ అయిపోయింది, నష్టం జరిగింది. ఆ వ్యవసాయానికి దాదాపు ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు నష్టపరిహారం భరించాలి, గవర్నమెంట్ భరించాలి.
అట్లాగే ఇయ్యాల కంటి తుడుపు చర్యగా ఇరవై ఐదు కేజీల రైస్ ఒక కేజీ కందిపప్పు ఇస్తూ ఉన్నారట. అది ఏం ఏ మేరకు కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఎంతో అన్ని కోల్పోయి నిరాశలైనటువంటి వారికి ఒక ఇరవై ఐదు కేజీల రైస్ ఏం సరిపెట్టుకుంటారు వాళ్ళు? దాదాపు ఒక నగదుగా మనిషికి కుటుంబానికి ఒక పదివేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేడం.
ఓకే బాలయ్య గారు, చూసుకుంటే అంటే రైతులది మరీ దారుణం అండి. ఎందుకంటే పంట పొలాలు ఎలా పండి కష్టపడి పండించుకుంటారు, చివరి దశలోనేమో ఈ వర్షాల వల్ల నానా అవస్థలు పడుతున్నారు.
అవును
సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని అనుకుంటున్నారు?
అవును మేడం.
ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
రైతులకు ప్రధానంగా ఆదుకోవాల్సింది ప్రభుత్వం మేడము. ఎందుకంటే ఇలా ఇంట్లో నష్టపోయారు, బయట అగ్రికల్చర్ నష్టపోయారు. దాదాపు వాళ్ళకు పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేసి వాళ్ళ లోన్ మాఫీ చేస్తే తప్ప కానీ వాళ్ళు కోలుకునే పరిస్థితిలో ఉన్నారు మేడం. అందుకోసం ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఎక్కడైతే నష్టపోయిన రైతులు వాళ్ళందరికీ వెంటనే డబ్బులు ఆర్థికంగా హెల్ప్ చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం మేడం.
ఓకే బాలయ్య గారు, thank you so much అండి. Right.
Okay madam, thank you madam.